Kurnool జిల్లా మంత్రాలయం టీడీపీలో వర్గ విభేదాలు మరోసారి బగ్గుమన్నాయి. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి అవినీతి పరాకాష్ఠకు చేరిందని ఆ పార్టీ నేతలే గుసగుసలాడుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నియోజకవర్గంపై దృష్టి పెట్టాలంటున్న ఆ పార్టీ సీనియర్ నేత సుబ్రహ్మణ్యరాజుతో మా ప్రతినిధి Shivaraj face to face.
Mantralayam TDP incharge Raghavendra Reddy పనితీరు అలాగే వ్యవహార శైలిపై సొంత పార్టీ నాయకులే అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మనతో కౌతాలం టీడీపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం రాజు గారు ఉన్నారు. సార్ చెప్పండి, మీరు ఇన్ఛార్జ్ పనితీరుపై అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి, సార్ ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏం జరుగుతుందంటే అశ్రద్ధ, చిన్నదానికి పెద్దానికి కరప్షను, కార్యకర్తలు జనాల్లో అయ్యో బీసీ అనుకున్నాము, బీసీ పరిపాలన వస్తే బాగుంటుంది అనుకున్నాం, కానీ బీసీ పరిపాలన అంటే ఇదేనా నరకమేనా అన్నట్టుగా ప్రజలు మాకు దూరం అయిపోతున్నారు. మేము రోడ్ల అమ్మడా తిరుగుతుంటే ఏంటండి బీసీ బీసీ అని ఎక్కడ చంద్రబాబు దగ్గరికి వెళ్ళి సీట్ తెచ్చారు, మా కర్మ ఏంటి, వీడు ఇట్లా ఉన్నాడు, ఇలా ఉంటే పార్టీ భవిష్యత్తు అనే ఏంటనే దాని మీద మేము కూడా తర్జన భర్జన పడి 2-3 సార్లు చెప్పే రీతిగా చెప్పాము. చెప్పాక అతను కేర్ don't care అంటాడు. నేను ఇన్ఛార్జి అంటే ఏదో సీఎం అయినట్టు మినిస్టర్ అయినట్టు ప్రతిదానికి ఆఫీసర్లను బెదిరించటం, ఎవరైనా ఆఫీసర్లు నాలాంటి వాళ్ళు కానీ సాధారణ కార్యకర్తలు ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పని చేసుకోవాలంటే బాబు మీరు డైరెక్ట్గా వస్తే లాభం లేదు, రాఘవేంద్రుని కలవాలి, వచ్చి పని చేసుకో సార్. చిన్న పనికి అంటే కూడా ఏమి మాట్లాడడం లేదు, మా పైన ఒత్తిడి ఉంది అంటారు. ఇది <clears throat> బయటకు వచ్చి జనం ఏమంటారు, ఇదేంటప్ప టీడీపీ ఏదో బీసీ నేత వస్తే బాగుపడుతుంది అనుకుంటే ఇదే కర్మ ఇట్లయింది, ఆయనే మేలుకు బాలనాగిరెడ్డి కొట్టినా కొట్టకపోయినా తిట్టకపోయినా పని చేయకపోయినా కూడా ఆయనది ఏం గొడవ లేదు అని ఆయన్నే మెచ్చుకుంటారు. ఆయన ఇటువంటి వాళ్ళు ఉంటే ఇంకా 2-3 సార్లు కానీ ఆయనే గెలుస్తాడు, టీడీపీ అడ్రస్ లేకుండా పోతుంది. ఆ బాధతోనే మనం బయటకు వచ్చి మొదలుపెట్టాము. మరి ఇది సీఎం గారికి తెలిసి ఈ వ్యక్తిని మార్చి ఏదైనా మంచి వ్యక్తిని వేస్తే మళ్ళీ వచ్చిన వ్యక్తి మంచి వ్యక్తి అయితే మేము మళ్ళీ పార్టీని అభివృద్ధి చేయడానికి, కార్యకర్తలని దగ్గర చేర్చుకోవడానికి, అభిమానులను పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ మనిషి ఉంటే మాత్రం పార్టీ గల్లంత అయిపోతుంది. ఇంకా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అంటే మంత్రాలయం నియోజకవర్గంలో మనుగడ లేకుండా పోయే పరిస్థితి ఏర్పడింది.
అంటే ముఖ్యంగా దాదాపు ఏడాదిన్నర సమయం అవుతుంది, ఇప్పుడు మీరు వచ్చి ఎందుకు మాట్లాడుతున్న పరిస్థితి ఎందుకు?
ఇన్ని రోజులు మనసులో ఉంది, మన ఇంట్లో బాగోలేని వ్యక్తిని తొందరగా బయట పెట్టుకోలేము, కానీ మితిమీరిపోయాడు, ఈవేళ బయట పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు టీడీపీ చరిత్రలో చూస్తే రామారావు గారు పార్టీ పెట్టారు, చంద్రబాబు గారు వచ్చారు, నడుస్తుంది, మధ్యలో లక్ష్మీపార్వతి గారు వచ్చారు, దీన్ని ప్రాబ్లం తెచ్చిపెట్టారు. ఆ రోజు చంద్రబాబు గారు హుషారుపడి రామారావు గారిని పార్టీ నుంచి పక్కకు పెట్టి ఆయన మెయింటెనెన్స్ తీసుకున్న వల్ల ఈవేళ మేము తెలుగుదేశం జెండా పట్టుకుని ఏదో ఆనందపడాల్సి వచ్చింది. ఆ రోజు ఆయన నోరు మూసుకుని ఉంటే ఆ పార్టీ ఉండేది కాదు, ఈవేళ మనం మాట్లాడాల్సిన పని ఉండేది. అలాగే ఈవేళ ఇప్పుడు ఇదే రాఘవేంద్ర రెడ్డి కంటిన్యూ అయితే మాత్రం మంత్రాలయం నియోజకవర్గంలో పార్టీ అనేది ఉండదు. అదే మా బాధ.
అసలు ఎందుకంటే అంటే రాఘవేంద్ర రెడ్డి పనితీరు ఎలా ఉందంటారు? ఏడాదిన్నరలో మీరు దగ్గరుండి చూశారు, ఎలక్షన్ టైంలో కూడా చూసిన పరిస్థితి, ఏం మార్పు వచ్చింది ఆయనలో?
మార్పు లేదు. అతని మనసులో ఉన్నది ఇన్ని రోజులు తెలియదు, ఇప్పుడు బయటపడింది. బీసీ రాజ్యం బీసీ రాజ్యం అని అనుకున్నాము. బీసీ వ్యక్తి ఎమ్మెల్యే అయితే సాధారణ జనానికి బాగుంటుంది అనుకున్నాం. కానీ అతని లోపల ఉండేది బయటపడింది. డెవలప్మెంట్ గురించి అసలు ఆలోచించడు, ఓన్లీ కరప్షన్. మా ఇంటికి వస్తే ఏమి ఇస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు అన్నట్టుగా ప్రవర్తన. కార్యకర్తలకై టీడీపీ కార్యకర్త, వైసీపీ వాళ్ళ, జనసేన, బీజేపీ సంబంధంలో ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి పనిచేయటం. ఇది మా పార్టీ అభిమానులుగా మాకు చాలా తలదించుకునే పరిస్థితి అన్నమాట. అక్కడ డాక్టర్ అపాయింట్మెంట్ చేస్తే ఆయనకు వచ్చేది ఒరిగేది ఏం లేదు. జనాలకైతే బాగుంటుంది కానీ అటువంటి పట్టించుకోడు. సో మీరు కౌతాళం తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళండి, బయట కొంచెం నిలబడి తెలిసిపోతుంది. ప్రతి వచ్చిన ప్రజలందరూ తిట్టుకోవడమే. ఏంటంటే రాఘవేంద్ర రెడ్డి రికమెండేషన్ ఉంటేనే పని అవుతుంది, లేకపోతే లేదు. దీన్ని బయటికి చెప్పడానికి రాదు. కోసిగి తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళినా అంతే ఉంటుంది. ఇది జరుగుతుంది. అతను ప్రజల కష్ట సుఖాల మీద మైండ్ లేదు. తన దగ్గరికి ఎవరు వస్తారు, ఏ లీగల్ వర్క్స్, ఇంకోటి ఇంకోటి ఏం కరప్షన్ ఉంటుంది దానిపైనే మాట్లాడతా, వాళ్ళని లోపల పిలుచుకుని మాట్లాడతా. కానీ మా లాంటి వాళ్ళని మాట్లాడే పరిస్థితి లేదు.
ముఖ్యంగా ఇప్పుడు మరికొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. ఎలా ఉండబోతుంది సార్ ఇక్కడ కౌతాళంలో?
ఇప్పుడు స్థానిక సంస్థలు రాబోతున్నాయి కూడా, అదే మా బాధ. ఈవేళ మాకు ఏదైనా పల్లెటూరులో ఒక వ్యక్తిని నువ్వు సర్పంచ్గా నిలబెడతావా అంటే భయపడిపోతున్నారు టీడీపీకి. అదే వైసీపీ కంటే పోటీ ఉంది. అట్లా ఏం నేషనల్ 90% వైసీపీ గెలుస్తుంది, కానీ టీడీపీ ఇతను ఉంటే మాత్రం జీరో అయిపోతుంది టీడీపీ. ఇది గ్యారంటీ అని.
మరి ఏం చెప్పబోతున్నారు? అంటే ఇన్ఛార్జ్ మార్చాలని మీరు కోరుకుంటున్నారా? ఏం
100% ఇన్ఛార్జి మారి మంచి ఇన్ఛార్జి వస్తే రాబోయే స్థానిక ఎలక్షన్స్లో కానీ వేరే విధంగా కానీ పార్టీ డెవలప్ అవడానికి ఛాన్స్ ఉంది. ఈయన ఉంటే మాత్రం పార్టీ మనుగడే ఉండదు, ఇది గ్యారంటీ అని. ఇదే విషయం సీఎం గారు చెప్పాలి. నాతో పాటు ఒక నలుగురు వస్తూ ఉంటున్నారు. వెళ్తాం, తొందరలోనే వెళ్తామని. ఎస్.
ఇది పరిస్థితి. ముఖ్యంగా మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ అయిన రాఘవేంద్ర రెడ్డిని మార్చే తప్ప నియోజకవర్గంలో పరిస్థితులు మారవని చెప్పి సుబ్రహ్మణ్యరాజు చెప్తున్న పరిస్థితి. కౌతాలం నుంచి శివరాజ్ కుమార్, Prime9 News.